హాయ్ ఫ్రెండ్స్, మేము ఒక స్కూటీ ఒక పల్సర్ తీసుకుని వచ్చినాము. స్కూటీ అయితే రాలేకపోయింది. ఒక బండిలో ఆ బండి అక్కడ స్కూటీ పెట్టేసి బైక్లో వచ్చినాము. ఇది కానీ రాళ్ళు ఎక్కువ ఉండడంతో రావడం లేదు. హాఫ్ కన్నా
ఆప్ కన్నాకో
సూపర్ ఉంది క్లైమేట్.
బాగా అసలు ఎట్లా ఉందంటే ఇట్లా ఉంది. వనభోజనం అంటారు పెద్దలు అప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Sahit Sanchari. Welcome to our channel travelling Thammullu. ఈరోజు మనం భైరవకోన అయితే వెళ్ళబోతున్నాం. వెళ్ళి అక్కడ హిస్టరీ తెలుసుకుందాం. ఇక్కడ నుంచి పద్దెనిమిది కిలోమీటర్ ఉంది భైరవకోన, మొత్తం ఫారెస్ట్ ఏరియా. రోడ్ అయితే చాలా ఘోరంగా ఉంది. వర్షాకాలంలో రాకుండా ఉండడమే మంచిది. ఎండలకాలం వస్తే మేలు, రూట్ బాగుంటుంది.
బండి ఆడింది.
మైదుగురే మైదుగురే చూసింటావు, మార్కెట్లో ఉండి అంగడి నీళ్ళం అది బేకరీ చూసింటావు.
అదే ఏమన్నా చూస్తే నేను అదే
ఇప్పుడు మన భైరవకోన ఎట్లా ఇటు పోవాలా స్ట్రైట్ పోవాలన్నా? స్ట్రైట్ పోవాలా? స్ట్రైట్. ఓకేనా, thanks. ఆజా ఉంచా ఆజా आप उतर का
तू डखल जामा चाहना तो हाफ करना क्या
आप करना को इधर जाना ना, इधर बाइक आप करना गाड़ी को आप करना। అయితే పక్కన పెట్టేసినాము. ఇక్కడ నీళ్ళలో మునిగిపోతే ఇంకా స్టార్ట్ కాదు బండి అది. అందుకే నడుచుకుంటూ వస్తాను. ఇక్కడే తినేసి వెళ్ళిపోతాం కదా కొండ అక్కడికి గుడి దగ్గరికి.
तू ऊपर ले सामने आगो।
అక్కడ కూర్చొని తిందాం పదండి. ఇంకా మనం ఇక్కడే తినేసి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇది పరోటా అంట. పరోటానా చూడండి సార్
అయిపోయింది ఫ్రెండ్స్.
ఇవన్నీ గలీజ్ చేయకుండా అన్ని ఒక పేపర్లో కవర్లో వేసేస్తున్నాం మనము.
అడ్వెంచర్ చేసే వాళ్ళకైతే కరెక్ట్ ప్లేస్ ఇది. అడ్వెంచర్ బైక్లు వేసుకొని వస్తే కన్నా ఒక థ్రిల్లింగ్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది వాళ్ళకైతే.
మొత్తానికైతే మొండి భైరవ కోనకైతే వచ్చేసాము. నా లైఫ్లో ఇలాంటి జర్నీని అయితే నేను చూడలేదు. చాలా కష్టంగా అనిపించింది ఈ జర్నీ ఇది. అది అక్కడ కనిపిస్తుంది కదా, అదే మొండి భైరవను.
మనం ఇప్పుడు మెయిన్ ప్లేస్లోకి వచ్చేసాం.
నువ్వు తెలుగు బోల్తే ఏమన్నా?
ఇక్కడే అసలు కథ మొదలైంది. ఒకసారి ఊహించుకోండి, సరిగ్గా మూడు వందల ఏళ్ల క్రితం ఈ ప్రాంతం అంతా భయంకరమైన కరువుతో ఎండిపోయింది. ఒక్క చుక్క కూడా నీళ్లు లేవు. అప్పుడు భైరవ కొండన్న అనే ఒక పశువుల కాపరి తన ఆవులను మేపుకోవడానికి ఇక్కడికి వచ్చాడు. ఆవులు దాహంతో అల్లాడిపోతున్నాయి. వాటి బాధ చూడలేక కొండన్న గుండె తరుక్కుపోయింది. ఇప్పుడు ఆయన చేసిన పని చరిత్రలో నిలిచిపోయిందనమాట.
కొండన్న ఆ కోనలో ఉన్న భైరవ స్వామిని గట్టిగా వేడుకున్నాడు. స్వామి, నా ఆవుల దాహం తీర్చడానికి నీరు ఇస్తే నా తల నరికి నీకు కానుకగా ఇస్తాను అని శపథం చేశాడు. అంటే మూగ జీవాల కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు.
నువ్వు క్యా బోల్తే మనము
అదిగో ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తున్న నీటి ఊట చూశారా? కొండన్న భక్తికి మెచ్చి స్వామి ఇక్కడ గంగను పుట్టించాడట. ఆ నీళ్లు తాగి ఆవులు బ్రతికాయి. కానీ మాట తప్పని కొండన్న ఏం చేశాడో తెలుసా? నీళ్లు రాగానే అక్కడే ఉన్న ఒక చెట్టుకు తన జుట్టును గట్టిగా ముడివేసి తన కత్తితో తన తలను తానే నరుక్కున్నాడు. తల చెట్టుకు వేలాడుతుంటే తలలేని మొండెం కింద పడిపోయింది. అందుకే ఈ ప్రాంతానికి మొండి భైరవ కోన అని పేరు వచ్చింది. ఆ త్యాగానికి గుర్తుగా ఇక్కడ తలలేని విగ్రహాన్ని కూడా మనం చూడొచ్చు. నిజంగా ఫ్రెండ్స్, ఒక పశువుల కాపరి మూగ జీవాల కోసం ఇంత సాహసం చేయడం అనేది మామూలు విషయం కాదు.
క్లియర్ క్లియర్ మచ్చా
It's really goose bumps moment.
పోయాలే నికాల్.
చూశారు కదా ఫ్రెండ్స్, మొండి భైరవ కోన వెనక ఉన్న ఎమోషనల్ స్టోరీ. ఈ నీటి ఊట ఎప్పుడూ ఎండిపోదట. బహుశా అది కొండన్న త్యాగానికి నిదర్శనం కావచ్చు. మీకు ఎప్పుడైనా వీలుంటే ఖచ్చితంగా మైదుకూరు దాటిన తర్వాత వనిపెంట మీదుగా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. ప్రకృతి, భక్తి, హిస్టరీ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video.